ఈరోజు మనం జయంత్ శ్రీరాగంలో నాలుగో శృతిలో మనం నిన్ను చూడక నేనుండగలనా అనే పాటని పాడుకోవడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా, గావన్, మావన్, పా, నీవన్, సారీ ధావన్, నీవన్ అండ్ సా. స గ మా ప ధ ని సా సా ని ధ ప మా గ స. పాటలోకి వెళ్దాం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసున్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే. మనసున్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే. ప్రతి నోటా నీ భజన నామం, ప్రతి నోటా నీ భజన నామం, నా నోటా నీ మధుర గానం, నా నోటా నీ మధుర గానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. ఆ బ్రహ్మకు రుణపడనా, రాత రాసాడు నిన్ను చూడగానే.
ఆ బ్రహ్మకు రుణపడనా రాత రాసాడు నిన్ను చూడగానే, కనిపించే దైవాలు తల్లిదండ్రులై జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. ఇలా ఉంటుంది సాంగ్. ఇది ఒక చరణం నేర్చుకుంటే, అదే పల్లవి నేర్చుకుంటే చరణం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. నిన్ను చూడక ససమామమ్మ నేనుండగలనా, మా దగ్గర ల్యాండ్ అవ్వాలి. నేనుండ నేనుండ మపమాగ నేనుండగలనా, మపమా నీ కొండకు నీ కొండకు మగ మా పప రాకుండగలనా. ఇక్కడ పా దగ్గర ల్యాండ్ అవ్వాలి. రాకుండగలనా మప మాగ మాప, ఈ దేహం నీదు ఈ దేహం పాపసాని, ఈ దేహం పాపసాని నీదు పాపసాని పామా, అలా నీదు ప్రసాదం నీ పామాగా, అలాగా. నా ప్రాణం నా ప్రాణం గగమపమా నీ ఉపకారం నీ ఉప నీ ఉప అక్కడ దాకా దాపమా కారం పామగా. ఫస్ట్ నీ ఉపకారం ఫస్ట్ది గా దగ్గర ల్యాండ్ అవుతుంది. నెక్స్ట్ది నా ప్రాణం నీ ఉపకారం, మా దగ్గర మా ప మా ప మా అలా వస్తుంది అన్నమాట. అది పల్లవి. ఇది పెద్ద డిఫరెన్స్ ఏం లేదు పల్లవికి చరణానికి. మనది ఫస్ట్ నిన్ను చూడక అని ఈ సా నుంచి కింద సా నుంచి మొదలు పెట్టాము. అదే చరణంలోకి వస్తే పై సా నుంచి స్టార్ట్ చేయాలి. మనసున్నది మనసున్నది నీ ధ్యాసలోనే, సేమ్ మనసున్నది ససని సని ప నీ ధ్యాస మప మాగలోనే మప మా తను ఉన్నది. సెకండ్ లైన్ నీ కొండకి రాకుండా గలన ఎలాగో అలాగే నీ కొండ నీ కొండకు రాకుండా గలనా అలా తను ఉన్నది నీ సేవలోనే. సేమ్ అదే లైన్ రిపీట్ అవుతుంది. మిగిలినవన్నీ కూడా అవే. థర్డ్ లైన్ ఫోర్త్ లైన్ కూడా పల్లవిలో థర్డ్ లైన్ ఎలాగో చరణంలో థర్డ్ లైన్ అలాగా. అలాగే ఫోర్త్ లైన్ నీ ప్రాణం నీ ఉపకారం ఎలాగో నా నోట నీ మధుర గానం ఎలా అలా సేమ్ అలాగే వస్తుంది. మొత్తం మూడు చరణాలు ఉన్నాయి ఇందులో. మూడు చరణాలు ఎవరికి నేనైతే ఇది స్కిప్ చేశాను, ఇక్కడ వరకే పాడాను. ఎవరికైనా నచ్చితే మిగిలిన వాళ్ళు మిగిలినవి కూడా పాడుకోవచ్చు. ఒకసారి దగ్గరగా చూపిస్తాను. సేమ్ అండి, మ మనసున్నది అని సా పైసా నుంచి స్టార్ట్ అవుతుంది అంతే, మిగిలిందంతా సేమ్. ఈజీగానే ఉంది పాట, నేర్చుకోవడానికి ట్రై చేయండి. జై సాయిరామ్.